Hello my dear cinema lovers, మన Viswa Reviews. పాటలు అటు సముద్రాల నుంచి ఇటు సిరివెన్నెల సీతారామశాస్త్రి వరకు అన్ని రకాల పాటలు, ఎన్నో రకాల పాటలు రాసిన మహానుభావులే అందరూ. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలన్నట్టు అందరినీ మనము స్తుతించవలసిందే, స్తుతించవలసిందే. అయితే ఒకే ఒక్కరు ఉన్నారు, ఆయన తెనాలి రామకృష్ణుడంతటి వాడని చెప్పాలి. ఆయన రాసినన్ని పాటలు, ఆయన రాసినటువంటి సంగీత సాహిత్య సారస్వత సమ్మిళిత అద్భుత సాహిత్య ప్రయోగాలు మరొక్కరు చేయలేదు. ఆయనే వేటూరి సుందరరామమూర్తి. ఆయన చేసినన్ని పదప్రయోగాలు, పదప్రహేళికాలు, యుద్ధ రావాలు, శబ్ద రావాలు, సంగీత సాహిత్య సమలంకృతే సమున్నత స్థాయికి తీసుకునేటువంటి వాడు. అటు అధపాతాళ అధోలోక సహజనులందరినీ కూడా ఆకట్టుకున్నవాడు వేటూరి సుందరరామమూర్తి అని చెప్పక తప్పదు.